తిరుమల గురించి ఎవరికీ పెద్దగా తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలివి. తిరుమల కొండలు సాధారణ కొండలు కావు. తిరుమల శేషాచల పర్వత శ్రేణిలో భాగం. ఇవి కోటి సంవత్సరాలకు పైగా వయసున్న అరుదైన శిలలు, ప్రీకాంబ్రియన్ రాక్స్. అందుకే ఇవి సాధారణంగా ఎక్కడా కరిగిపోవు. ఏడు కొండలు అంటే ఆదిశేషుని ఏడు తలల ప్రతీకలు అని పురాణాలు చెబుతాయి. అందుకే స్వామిని శేషాద్రివాసుడు అంటారు. బ్రహ్మోత్సవాలు బ్రహ్మే ప్రారంభించాడని విశ్వాసం. ఇప్పటికీ ఆ ఉత్సవాల్లో బ్రహ్మకు ప్రత్యేక పూజ ఉంటుంది. ఎంత చలి ఉన్నా స్వామివారి మూలవిరాట్ శరీరం వెచ్చగానే ఉంటుంది. దీనికి శాస్త్రీయ కారణం ఇప్పటికీ పూర్తిగా తెలియలేదు. తిరుమలలోని ఔషధ మొక్కలు. తిరుమల అడవుల్లో సంజీవిని లాంటి అరుదైన ఔషధ మొక్కలున్నాయని చెబుతారు. అందుకే అక్కడి నీరు, గాలి పవిత్రంగా ఉంటాయని నమ్మకం. తిరుమల స్వామిని వెంకటేశ్వరుడు, బాలాజీ, శ్రీనివాసుడు, గోవిందుడు అని పిలుస్తారు. అన్ని నామాలు ఒకే పరబ్రహ్మకు. పాతకాలంలో రాత్రివేళ కొండల్లో దివ్యకాంతులు, శబ్దాలు వినిపించేవని సాధువులు చెబుతారు. ఇప్పటికీ కొందరు అర్చకులు దీనిపై నమ్మకం ఉంచుతారు. తిరుమలలో శివుడి ఉనికి. తిరుమల వైష్ణవ క్షేత్రమే అయినా శివలింగం, రుద్రపూజలు ఉంటాయి. హరిహర ఐక్యతకు ఇది ఉదాహరణ. తిరుమల స్వామివారి నేత్రాలు పూర్తిగా మూసినట్టుగా కాని పూర్తిగా తెరిచినట్టుగా కాని ఉండవు. ఇది జగత్తును ఎల్లప్పుడూ గమనిస్తున్నాడనే భావన. తిరుమల దర్శనం పూర్వజన్మ పుణ్యం అని శాస్త్రాలు చెబుతాయి.